పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం. Cigarette smoking and drinking of alcohol is injurious to our health. మమ్మల్ని మా కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి అహర్నిశలు కృషి చేసిన మా తండ్రిగారైన స్వర్గీయ పోలాప్రగడ కృష్ణమూర్తి గారికి నా ఈ మొదటి Short film అంకితం.
ఇంకా ఏంట్రా విశేషాలు?
ఏం లేవురా.
అరే శివా,
ఏం కావాలి సార్?
హెబ్బా పటేల్ కావాలి, తీసుకొస్తావా?
ఓ నలభై లక్షలు ఉండే అట్టుకొచ్చేస్తా.
కడుపుకు అన్నం తింటున్నావా వెటకారం తింటున్నావా యాదవ? వెళ్ళి పట్టుకురా చాలు.
డబ్బులేవండి సార్.
ఎలా
ఈ యాదవకి ఈ మధ్య బాగా ఎక్కువైంది.
లైట్ తీసుకోరా, కావాల్సింది తీసుకుని మిగతా వదిలే.
ఏం చెప్పావు మామ?
<laughs>
సరదాగా అడిగితే ప్రాణాలు ఇచ్చేస్తాడు యాదవ.
మామ ఐదైతుంది, యాదవ్ గారి దగ్గరికి పోయి చాయ్ కొట్టేసిపోదాం పద.
సరే పద,
అరే మూడు చాయలు రెండు సిగరెట్లు ఇరా.
బాయ్ రా.
ఎక్కడికి రా?
అదేరా సెంట్రల్ హోమ్ మినిస్టర్ దగ్గరికి.
అబ్బా ఛీ, వీడెప్పుడు ఇంతే.
హలో, ఇంకా ఎంతసేపు? ఎవరు? అబ్బా ఈడియట్, ఎంత భయపెట్టేశావురా. ఎంత భయపడ్డానో తెలుసా?
బాంబులకు భయం ఉంటుంది కానీ బాంబులకు భయం ఏంటి?
కబుర్లు భలే చెప్తావురా, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
అది కాదు బంగారం, కొన్నిసార్లు రావడం లేట్ వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
చాలు చాలు, బానే చెప్తున్నావు.
మది నదిలో కలిగిన కలలు ఇది వరకివి లేవులే, ఎదసడిలో వినబడు అలలు గిలిగింతలు రేపెలే.
బహుశా ఇది ప్రేమేనేమో చేసిందే ఏ మాయో తెలుసా నాలోనే నేనే నేనే నీవయ్యానే.
నీ వలనే నీ వలనే నీ వలనే మారెను నేనే.
తనవలని తనవలని తనవలనే మారెను నేనే.
మది నదిలో కలిగిన కలలు ఇది వరకివి లేవులే,
ఎదసడిలో వినబడు అలలు గిలిగింతలు రేపెలి.
నీ పరిచయం ఈ పరవశం ఓ అనుభవం ప్రేమేనేమో.
ఇన్నాళ్ళిలా నేలేంటి ఇలా నీతో ఇలా బాగుంది.
ఒకరికి ఒకరై
ఇరువురు ఒకరై
సాగే పయనం ప్రేమేనేమో.
నీ వలనే నీ వలనే నీ వలనే మారెను నేనే.
తన వలనే తన వలనే తన వలనే మారెను నేనే.
మది నదిలో కదిలిన కలలు ఇది వరకు లేవులే.
ఎదసడిలో వినబడు అలలు గిలిగింతలు రేపెలే.
ఏమండి టీ తీసుకోండి. రే పెద్దోడా, టీ తీసుకో.
అమ్మా లావణ్య, నువ్వు కూడా ఒకసారి వెళ్ళరా. అరే ప్రతాప్, కీర్తికి తెలిసిన వాళ్ళ నుంచి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. మన అమ్మాయి బాగా నచ్చి కట్నం కూడా వద్దన్నారు. కనీసం పెళ్ళైనా వాళ్ళ రేంజ్లో మనం చెయ్యాలి కదా.
మంచి సంబంధం అంటున్నారు, చేసేస్తే పోలా.
అవునానా, ఇంతకన్నా మంచి సంబంధం మనం వెతికినా దొరకదు.
చేసేద్దాం మామయ్య గారు.
అలాగే.
ఏంటి అందరు మంచి మూడ్లో ఉన్నారు?
మన కీర్తికి మంచి సంబంధం వచ్చిందిరా.
మరింకెందుకు ఆలస్యం?
చేయండి అని అందరూ బానే చెప్తున్నారు, డబ్బులు చూసుకోవాలి కదా.
ఎవరి పెళ్ళమ్మా? మా చెల్లి పెళ్ళి, ఎంత ఖర్చైనా పర్లేదు, అందరికీ గుర్తుండిపోయేలా చేసేద్దాం.
నువ్వు అన్నది కరెక్ట్ చిన్నా. అత్తయ్య, బాధ్యత ఇద్దరు కొడుకులకు వదిలేయండి, వాళ్ళే చూసుకుంటారు.
చాలా కరెక్ట్గా చెప్పావమ్మా. దేవుడు నాకు చాలా మంచి ఫ్యామిలీ ఇచ్చాడు. ఇంతకంటే నాకేం కావాలి? నేను చాలా అదృష్టవంతుడిని.
ఏ ఏ సిగ్గే.
యూ అన్నయ్య. హలో
హలో, నేను కార్తిక్ని.
హా కార్తీక్, చెప్పు.
మా మమ్మీతో మాట్లాడు.
అయ్యో ఆంటీతోనా?
అమ్మా శ్రద్ధ.
నమస్తే ఆంటీ.
ఎలా ఉన్నా?
బాగున్నాను ఆంటీ.
కార్తీక్ అన్ని విషయాలు చెప్పాడు.
కార్తీక్ లేకుండా నేను బతకలేను ఆంటీ.
రేపు ఒకసారి మా ఇంటికి రా, కూర్చుని అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
Okay aunty.
ఓకేనా?
ఓకే.
అరే శివా, శివా.
వస్తున్నాను సార్.
ఏంట్రా ఈరోజు అప్డేట్స్?
నిన్నే సార్ మంచిగా హెయిర్ కటింగ్ చేయించా.
అబ్బా, అవన్నీ నాకెందుకు చెప్తున్నావురా?
మీరే ఎంట్రీ కదా అప్డేట్స్ అని.
రే
రే రే రే
రే రే రే కూల్ మామా కూల్.
రే నువ్వు వదలరా. రే ఈయన్ని ఎలాగైనా చంపి ఇవాళ జైలుకి వెళ్తా ఈయన్ని.
అరే కూర్చోరా. రే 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 కూర్చోరా.
రే వదలరా, రే వదలరా.
అరే
రే నువ్వు కూర్చోరా,
వీడికి
కూర్చోరా నువ్వు,
కూర్చో
ఈ మధ్య బాగా ఎక్స్ట్రాలు ఎక్కువైపోయాయి.
నువ్వు కూర్చో.
కూర్చోరా.
కూల్ రా మామా కూల్. రే అడిసని తెలుసాక తొక్కకూడదు, పేడని తెలుసాక పిసక్కూడదురా. ఆ కంపు మనకే. ఓకేనా? వెళ్దాం పదండ్రా మామా.
సరే పదరా.
నువ్వు ఆపే కాబట్టి బతిపోయాడు నా కొడుకు, లేకపోతే సచ్చేవాడు నా చేతిలో.
అమ్మా, వీడి సంగతి చెప్తాను. అమ్మా, చిన్నాని ఫ్రెండ్స్తో కాఫీ షాప్లో చూశాను. వాడు డబ్బులు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నాడు.
సరదాగా వెళ్ళాడేమోలేండి.
అవునవును, వాడి మధ్య బాగా ఖర్చు పెడుతున్నాడు.
అబ్బా వదిలేయమ్మా, ఇప్పుడు ఈ సిబిఐ ఎంక్వైరీ అవసరమా?
సరే వదిలేయండి, వాడికి అన్నీ తెలుసు.
ఏంట్రా ఇంత లేటు?
కొంచెం వర్క్ ఉండి లేట్ అయిందమ్మా.
అవును, కాఫీ షాప్లో వర్క్. అరే కార్తీక్, ఏదేమైనా సరే మనం బార్కి వెళ్ళి మందు కొట్టాల్సిందే, మరీ లైఫ్ బోర్ కొట్టేస్తుంది.
అవునరా మామ, ఈరోజు ఎలా అయినా ముందే చిందేయాల్సిందే.
లేదురా మావా, నేను రాలేను, శ్రద్ధను కలవాలి.
సరేరా వదిలేయ్, మనకు మందులో మత్తుంది, వాడికి అందులో మత్తుంది. అరే మామ, ఐదు వేలు డబ్బులుంటేరా, శాలరీ రాగానే ఇస్తా.
సారీ రా మావా, నా దగ్గర లేవు.
సరే అయితే మీరు రేపు ఒకసారి ఆఫీస్కి వచ్చి కలవండి. సరే సరే బాయ్.
ఏమండి ఇవి చూసారా, వాడి జేబులో ఈ రిసిప్ట్స్?
సరే, వాడు చెప్పేంత వరకు నువ్వు అడగద్దు, అడిగితే బాధపడతాడు.
మీరందరూ ఇలా వెనకేసుకురావటం వల్లే వాడు అలా తయారయ్యాడు.
ఆ అమ్మాయి గురించి కొన్నాడేమో.
ఏమో, నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది, వెళ్ళి అన్ను అడుగు.
బాగుంది మీ వరుస. వెనకటి మీలాంటి వాడెవడో బిర్యానీ తిన్నాను వదిలేసి పులిహోర తిన్నాను కొట్టాడంట.
హలో
హలో ప్రేమ్, నేను శ్రద్ధాని.
హా శ్రద్ధ.
కార్తీక్ నా గురించి ఏమన్నా చెప్పాడా?
ఏమో శ్రద్ధ, నాకు కూడా ఈ మధ్యన ఏం అర్థం కావట్లేదు, చాలా ట్రిపికల్గా తయారయ్యాడు. మొన్న ఆ మధ్య నీ దగ్గరికే వస్తా అన్నాడే.
ఓకే ప్రేమ్, నేను మళ్ళీ కాల్ చేస్తా.
బాయ్ శ్రద్ధ.
అందరూ వెయిట్ చేస్తున్నారు, త్వరగా రండి. చిన్నని ఇంకా రాలేదు, నీకేమైనా చెప్పాడన్నా?
ఏమో కీర్తి, నాకు తెలీదు. అయినా నాకన్నా ముందే బయలుదేరాడే.
ఏమో, వాడి మధ్య గోల్డ్ షాప్స్, శారీ సెంటర్ చుట్టూ తిరుగుతున్నాడు. ఎవరికి ప్రజెంట్ చేయటానికో ఏమో.
ఏమో ఆంటీ, అసలు ఈ మధ్య నన్ను కలవను కూడా కలవట్లేదు. బహుశా కార్తీక్కి నాకంటే ఇంపార్టెంట్ పర్సన్స్ ఎక్కువైపోయారేమో.
వాడు ఇలా తయారవుతాడని ఎప్పుడూ అనుకోలేదు. వాడి టైం సెన్స్, ఎక్స్పెన్సెస్ అసలు ఏం అర్థం కావట్లేదు.
అయినా చిన్నకి మధ్య బ్యాడ్ హ్యాబిట్స్ బాగానే అలవాటైనట్టున్నాయి.
అవును, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది వాడికి బాగా బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చాయి. అవేంటంటే ఆపదన్న చోట వాలిపోవటం.
రేయ్
నువ్వు ఆగరా, నన్ను చెప్పని. ఎవరి ప్రేమకైనా లొంగిపోవటం, జాలి, దయ, కరుణ, ఇంతకన్నా ఓ మనిషికి బ్యాడ్ హ్యాబిట్స్ ఏం కావాలరా?
నేను మీలాగే అపార్థం చేసుకున్నాను. ఎందుకంటే నేను అప్పటికితే ఇవ్వలేదు వాడు. కానీ నా చెల్లెలు ఫీజు కట్టాడు వాడు. నీ విషయానికే వస్తున్నాను శ్రద్ధ. ఆ రోజు నిన్ను కలవలేదని వాడు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు నువ్వు. కానీ ఒక అబ్బాయి రోడ్డు మీద ఫిట్స్ వచ్చి పడిపోతే క్లినిక్లో జాయిన్ చేసి సొంత డబ్బులు పే చేసి వచ్చాడు తెలుసా? కావాలంటే ఈ విషయం డాక్టర్ గారిని అడగండి.
అవునమ్మా, మా క్లినిక్లో నేనే ట్రీట్మెంట్ ఇచ్చాను.
మీరు అనుకున్నట్టు వాడు సెల్ఫిష్ అయితే మన అవసరాలు చూడాల్సిన పనే లేదు వాడికి.
ఇప్పుడు అవన్నీ ఎందుకురా? అమ్మ కీర్తి, అందరూ వెయిట్ చేస్తున్నారు, కేక్ కట్ చేయి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకన్నయ్యా?
తప్పమ్మా, ఇప్పుడు నీకు పెళ్లి కుదరబోతుంది, ఇప్పుడు ఇవన్నీ నీకు అవసరం.
ఒరేయ్, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే ఈ రోజుల్లో నీకెందుకురా అందరిపై ఈ అభిమానం?
అమ్మా, మన కడుపు నిండితే ఉండే ఆనందం కన్నా అందరి కడుపులు నిండితే ఉండే ఆనందమే వేరమ్మా. ఒకరి జీవితం మన వల్ల బాగుపడుతుందంటే అంతకంటే ఆనందం ఏముంటుంది? జీవితం అంటే గొప్ప గొప్ప త్యాగాలు బాధ్యతలు కాదు, చిన్న చిన్న ఆనందాలు. మనల్ని ఇష్టపడే వారి పట్ల కాస్త ప్రేమ, సాటి వారి పట్ల దయ, ఎవ్వరికీ హాని చేయని మనస్తత్వం, ఎప్పటికీ చెరగని చిరునవ్వు, అంతే. అంతకు మించిన ఆనందం అదృష్టం ఏముంటాయి? ఇలా ఉంటే ప్రతివారి జీవితం సంతోషం. నాకీ సంతోషం సరిపోదు, ఇంత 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 సంతోషం కావాలి.
నీలాంటివాడు నా కడుపును పుట్టినందుకు నేనెంతో గర్విస్తున్నాను.
Sorry Karthik.
It's okay.